పులివెందుల నియోజకవర్గం లింగాల మండలం లోపట్నుతల గ్రామంలో ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో పాల్గొన్న టీడీపీ ఇన్ఛార్జ్ మారెడ్డి రవీంద్రనాథ్ రెడ్డి ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఏర్పడిన 100 రోజులకే ఇది మంచి ప్రభుత్వమని ప్రజలతో నిరూపించుకున్నామన్నారు. నిరుద్యోగ యువతకు మెగా డిఎస్సి మీద మొదటి సంతకం చేశామని తెలిపారు. పింఛన్లు ఒకేసారి వృద్ధులకు 4,000 రూపాయలు పెంచామని, వికలాంగులకు 6,000 రూపాయలు పెంచామని అన్నారు. 1వ తారీఖున ఉద్యోగులకు జీతాలు ఇస్తున్నామని అన్నారు. నిరుపేదలకు 5 రూపాయలతోనే అన్నం పెట్టే అన్నా కాంటీన్లను పునః ప్రారంభించడం జరిగిందని తెలిపారు. దీపావళి నుండి మహిళలకు ఉచితంగా సిలిండర్లు ఇస్తామని, త్వరలోనే ఇచ్చిన హామీలను అమలు చేస్తామని, మరిన్ని సంక్షేమ పథకాలు అమలు చేస్తామని ఆయన తెలిపారు.
ఒకసారి ఏదైతే ఎన్నికల్లో మేము హామీ ఇచ్చినట్లు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వస్తానే ఆ తర్వాత 1000 రూపాయలు పెన్షన్ పెంచడం జరిగింది. అంటే 3000 నుంచి 4000 రూపాయలు. 4000 రూపాయల నుంచి కూడా మేము అనౌన్స్ చేసిన డేటు అంటే ఎలక్షన్ మేనిఫెస్టోలో మేము ఇది పెడుతూ తర్వాత 1000 రూపాయలు మేము పెంచుతాము. దానికి ఎలక్షన్ కన్నా 2 నెలల ముందు మేము అనౌన్స్ చేయడం జరిగింది. ఎలక్షన్కు కౌంటింగ్ కూడా మధ్యలో ఆ తర్వాత 1 మంత్ జరిగింది. అంటే ఈ 3 నెలలు కూడా మేము ఈ డేట్ నుంచి అనౌన్స్ చేస్తున్నాం కాబట్టి ఈ 3 నెలలది కూడా కలిపి అంటే 3 నెలల కంటే నెలకు 1000 రూపాయలు అది కూడా మీరు నష్టపోకూడదని చెప్పేసి ఆ తర్వాత తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తానే మామూలుగా గతంలో వచ్చే 3000, తర్వాత పెంచినది ఒక 1000, 4000, తర్వాత మేము ఏ రోజైతే అనౌన్స్ చేసామో ఆ డేట్ నుంచి కూడా 3 నెలలది కూడా ఇబ్బంది పడకూడదని 7000 రూపాయలు చేయడం తర్వాత ఈ ప్రభుత్వం యొక్క ప్రజల పట్ల ఎంత చిత్తశుద్ధి ఉంది. అసలు ఇందాక సంజీవ్ చెప్పినట్లు ఒక నెలకు 7000 రూపాయలు పింఛన్ అంటే అది పాత బాకీనే కావచ్చు. 7000 రూపాయలు పెన్షన్ ఇచ్చిన ఘనత నాకు తెలిసి భారతదేశ చరిత్రలోనే ఎక్కడా లేదు. అందరూ కూడా నిరుద్యోగులు ఉన్నారు. తర్వాత వీళ్ళకి ఎటువంటి పరిస్థితుల్లో కూడా 5 ఏళ్ళు కూడా మెగా డిఎస్సి అనేది పెండింగ్ పెడతా వచ్చాడు. మా ప్రభుత్వం అధికారంలోకి వస్తానే ఇస్తామని చెప్పినాం. ఆల్రెడీ దాని ప్రకారంగా ప్రాసెస్ జరుగుతుంది. మొత్తం మెగా డిఎస్సి అంతా. క్యాంటీన్ అనేది తర్వాత పులివెందుల్లో ఏదన్నా పల్లెల నుంచి చిన్న ఎంఆర్ఓ ఆఫీసులో, పోలీస్ స్టేషన్కో, కోర్టు పని మీద ఎక్కడైనా పోయినప్పుడు అందరూ కూడా డబ్బులు పెట్టి హోటళ్ళలో తినే స్తోమత ఉండకపోవచ్చు. ఏదైనా కానీ వాళ్ళకి టిఫిన్ టయానికి కానీ, భోజనం టయానికి కానీ, తర్వాత సాయంత్రం కానీ ఒక 5 రూపాయలు ఇస్తే వాళ్ళకి కావాల్సిన అన్నం పెట్టాలనే ఉద్దేశంతో, మంచి ఉద్దేశంతో చేస్తే ఇది ఎక్కడ చంద్రబాబు నాయుడు గారికి మంచి పేరు వస్తుందని జగన్మోహన్ రెడ్డి గారు వస్తానే అన్నా క్యాంటీన్లు కూడా అన్ని కూడా తీసేయడం జరిగింది. దాని విధంగా మళ్ళీ అన్నా క్యాంటీన్ కూడా ఓపెన్ చేయడం జరిగింది. తర్వాత ఇందాక వీళ్ళు సోదరులు చెప్పినట్లు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, అసలు అది చూస్తానే ప్రజలు కానీ, అంటే ఇక్కడ భూములు ఉండి ఎక్కడ ఉద్యోగాలు, కొందరు విదేశాల్లో ఉండేవాళ్ళు, కొందరు వేరే టౌన్లలో ఉండేవాళ్ళు కూడా ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తో మా భూములు మాకుంటాయా, పాస్బుక్ల మీద జగన్ రెడ్డి ఫోటో ఏంది, అసలు మా భూములే మాకు ఉన్నిస్తాయని ఒక రకమైన ఆందోళన చెందే సమయంలో తెలుగుదేశం పార్టీ మేము అధికారంలోకి వస్తానే ల్యాండ్ టైటిల్ యాక్ట్ను రద్దు చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. అది అధికారం వచ్చిన తర్వాత ఈరోజు ల్యాండ్ టైటిల్ యాక్ట్ రద్దు చేసి ఎవరి భూములు మా భూములు మాయే అని నిశ్చింతగా ఈరోజు హాయిగా నిద్రపోయే పరిస్థితి కల్పించింది మన తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో. ఎంపీటీసీలను ఉత్సవ విగ్రహాల మాదిరి పెట్టి వాళ్ళని చాలా పల్లెల్లో అవమానాన్ని చేయడం అది కుదిరింది. అదే ఈరోజు ఏ డిపార్ట్మెంట్ లో చూసినా పేపర్ మీద అయితే 2000 కోట్లు 3000 కోట్లు ఉంది. అసలు వాస్తవానికి లోపలికి పోతే ఆ డబ్బు అంతా కూడా వేరే దానిలోకి డ్రా చేసి పెట్టాడు మన జగన్ రెడ్డి. అదే మా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తానే ఒకటేసారి 1459 కోట్లు వచ్చి పంచాయతీరాజ్ ద్వారా అందరి సర్పంచ్ అకౌంట్లకు వేసి ఇక్కడ ఏదైనా చిన్న చిన్న డ్రైనేజ్ సమస్యలు కానీ ఇంకోటి కానీ ఏదన్నా ఉంటే తర్వాత మీరు సరిదిద్దుకోండి అని చెప్పడం జరిగింది. అంటే ఇవన్నీ 3 సిలిండర్లు ఇస్తామని సంవత్సరానికి ఆ రోజు చెప్పడం జరిగింది. ఆ తర్వాత దీపావళి రోజు ఫస్ట్ సిలిండర్ కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. అదేవిధంగా చెప్పండి, జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్లలో అమ్మఒడి ఇచ్చింది 3 సంవత్సరాలే. ఒక సంవత్సరం ఎలక్షన్ అని ఎగరగొట్టినాడు, ఇంకో సంవత్సరం యాక్చువల్గా మార్చిలో ఇవ్వాల్సింది జూన్కు పోస్ట్ పోన్ చేసి అదే ఎగరగొట్టినాడు. అంటే జగన్మోహన్ రెడ్డి అమ్మఒడి ఇచ్చింది 5 ఏళ్లలో 3 సార్లే. కానీ తెలుగుదేశం ప్రభుత్వం ఈసారి తల్లికి వందనం పేరుతో ఎంతమంది స్కూల్ పిల్లలు స్కూల్కి వెళ్తుంటే అంతమంది కూడా 15,000 ఇచ్చే కార్యక్రమం.